పేరన్నా నాగరాజు.
నాగరాజు.
ఓ వరి ధాన్యం తలగబెట్టావు కదా, ఆ, అది దేనికోసం తలగబెట్టావు అట్లా?
అయితే ఈడ కొనుగోలు నిర్వాహకుల అది వాళ్ళది ఎట్లుందంటే వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళే పెట్టడం జరుగుతుంది.
ఓకే
వాళ్ళు ఎట్లా ఏ విధంగా పెడుతున్నారు అంటే ఇప్పుడు నాలుగు రోజులు, ఇప్పుడు నేను పదిహేను రోజులే కోసి, వాళ్ళు నా వెనుక ఒక నాలుగు రోజుల తర్వాత కోసిన వాళ్ళే ముందు పెడుతున్నారు.
ఓకే ఓకే
అట్లా ఎందుకు పెడుతుండ అంటే వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళు రాజ్యం నడుస్తుంది అన్నట్టు.
ఓకే.
వాళ్ళ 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 కన్సైట్ ఉన్న వాళ్ళ వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళే పెడుతున్నారు.
ఇప్పుడు నువ్వు వరి కోసి ఎన్ని రోజులు అవుతుంది?
నేను కోసి పదహారు రోజులు దగ్గరకు వచ్చింది.
అయ్యో అవుతుంది. మరి ఇది నువ్వు కోసిన నుంచి నీ వడ్లు కుప్ప కొట్టినావా మంచిగా?
అన్ని కుప్ప కొట్టినాము, అన్ని ఒకతన నూకినాము.
ఆ,
నా నాకన్నా వెనకకెళ్ళి కోసిర్రు, కుప్ప కొట్టిరు, వాళ్ళ పెట్టుకొని పోయిండు, వాళ్ళకి పోయినాయి.
ఓకే.
వాళ్ళ వాళ్ళ పనితీరు ఎట్లుందా అంటే నా ఇష్టం నా ఇష్టం వచ్చిన వాళ్ళే పెడితే ఆగుతే ఆగు, ఇంకా పదిహేను రోజులు అయినా సరే ఎన్ని రోజులు అయినా సరే ఆగు. చిన్న ఎందుకంటే చిన్న రైతు కదా, వీడు అడగడు. వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళే పెడతారు అన్నట్టు. అట్లా వాళ్ళ
ఇప్పుడు దాని కారణంగానే పెట్టినామా? నీకేమన్నా గోనె సంచులు కానీ ఏమన్నా ఇచ్చిరా?
ఏ సంచులకు పోతేనే ఆ సంచులకు ఇస్తామని నిన్న మొన్నటి నుంచి ఆ ఉన్న వెనుక ఉన్న వాళ్ళు ఆ పిల్లలు ఇస్తామని చెప్తే ఈ దాకా వచ్చిన సంచులు తీసుకునే దగ్గర దాకా.
ఆ, ఓకే
అక్కడ వచ్చినాక తీరా వాళ్ళకి ఫోన్ ఫోన్లో మాట్లాడుకుంటా సెంటర్ నిర్వాహకుడు ఏం చెప్పిండంటే పలానా వాళ్ళకి ఇయ్యు, పలానా మనిషికి ఇయ్యక అని చెప్పి ఇయ్యలేడు.
ఓకే ఓకే. అంటే మీకు ఏమన్నా మీకైతే ఎలాంటి గొడవలు అయితే ఏం లేవు కదా?
గొడవలు కాదు, అది ఏంటంటే వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళే ముందు పోవాలి, వాళ్ళే పోవాలి అన్నట్టు, ఆయన ఒక్కనికి పోవాలి అని ఆ మాట కూడా చెప్తుండు. ఏ విధంగా చెప్తుండు అంటే నా ఇష్టం, నేను పెట్టుకుంటా, నీ ఇష్టం ఉంటే ఆగు, లేకపోతే ఎటన్నా పెట్టించుకో అనే మాట మాట్లాడుతుండు. అది కూడా వాయిస్ రికార్డింగ్ ఉంది, వినిపించమంటే అది కూడా వినిపిస్తాను నేను.
ఓకే రైట్, ఓకే అన్న.